సరే నేను చెప్పడం అనేది సరే పర్సనల్ గేట్ చేయాలని అనుకుంటే ఒక నోట్ రిలీజ్ ఇప్పించాం, ఆ అమ్మాయితో మహిళా కమిషన్ కేసు పెట్టించాం. ఆ తర్వాత ఈరోజు రాజేష్ నాథ్ గారు మాట్లాడారు. ఆయన కూడా ఉప ముఖ్యమంత్రి, 15 అఖాడాలకి ఆయన కూడా పెద్ద మనిషే కదా. ఆయన మాట్లాడినప్పుడు విషయ వివరణ ఇంత క్లారిటీగా పోయినప్పుడు ఇంకా నేను ఎక్కడి వరకు నేను రక్షించుకుంటూ రావాలి? ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ఇన్ని రోజులు మీరే కాపాడారు స్వామి ఆయనని. నేను ఓపెన్గా ఛాలెంజ్ చేసి చెప్తున్నా
నేను ఒకటైతే చెప్తా, శివరుద్ర స్వామి గురించి ఏదైనా చెప్పాలి అంటే, ఎందుకంటే I think సౌందర్య కావచ్చు, నాగభవిత కావచ్చు, ప్రతి విషయంలో సనాతన ధర్మం కోసం కొట్లాడేది శివరుద్ర స్వామి. నేను ఓపెన్ స్టేట్మెంట్, ఎందుకంటే ప్రతి దాంట్లో ఏది తప్పు ఏది ఒప్పు అనేది ప్రతి ఒక్కటి చాలా నీట్ అండ్ క్లీన్ గా, ఎందుకంటే చాలా మంది స్వామిలు ఉన్నారు, ఎవరు ఇంత క్లారిటీగా ఇంత ఎవిడెన్స్ తో మాట్లాడే వ్యక్తులు లేరు అనుకుంటా. మేబీ శివరుద్ర స్వామి ప్రతి ఒక్క దాంట్లో, నేను నాగభవిత టేకప్ చేసినప్పుడు కూడా అమ్మాయి జీవితాన్ని సేవ్ చేసిన అయితే మిత్రమా అని చెప్పిన శివరుద్ర స్వామి, సౌందర్య విషయంలో కూడా. బట్ శివరుద్ర స్వామి ఏదైతే అన్నాడో ఇదే స్టూడియోలో కూర్చొని నాగభవిత thank you అన్నా నీకు అన్నది.
అన్నది. అవును వాస్తవం కదా. అమ్మాయిడికి వచ్చి మాట్లాడినాక చాలా వరంగల్ నుంచి పోతూ ఉన్నా ఆ వీడియో నేను అప్లోడ్ చేసుకొని చూసిన. అంటే నేను వీడియో చూసే సమయం ఉండదు యాక్చువల్లీ, కార్ డ్రైవ్ చేసినప్పుడే నేను అందులో కొట్టుకొని చూస్తుంటాను, వినుకుంటూ వినుకుంటూ పోతుంటా. ఆ మధ్య కొంచెం సాములతో కూడా గొడవ అయింది. ఇప్పుడు నీకు ఇంకో సబ్జెక్ట్ చెప్పేడుతుంది శ్రీనివాస్ అయినాక నేను ఆఫ్ స్క్రీన్ చెప్తాను. వీళ్ళందరికీ ఇప్పుడు కష్టం ఫైనాన్షియల్గానే ఉంది స్వామి, కానీ ఓపెన్గా వాళ్ళకి నిద్ర పడుతుంది ఆ అమ్మాయిలకి. నేను ఇది మాత్రం ఛాలెంజ్ చేసి చెప్తా.
కదా.
ఆ రోజు చెప్పింది ఏం తెలుసా, 2 నెలలు ఓపిక పడితే సంతో వాళ్ళందరూ ప్రశాంతంగా ఉంటారని చెప్పినా కదా. నిజమైన లైఫ్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. వాళ్ళు మళ్ళీ లాగకూడదు. ఆ రోజు ఒక ఇంటర్వ్యూ వచ్చినప్పుడు అన్న ఇవన్నీ చేయకండి అన్న, పర్సనల్గా వంద చేసుకుంటాం స్వామి.
అవును
దేవుళ్ళు ఇవందరూ ఏంటంటే వాళ్ళు అతీతమైన శక్తులని శరీరాల మీద కన్నా ఇంకేదో చెప్పడం చేత ఏమంటే చూసే వాళ్ళందరికీ తక్కువైపోతాం. ఇప్పుడు ఆడపిల్లలు నేను ఇంతవరకు కలవలే, నేను ఏ రోజు నేను అడగలే కదా.
అవును అవును.
కానీ నేను ప్రతిరోజు మనసులో ఏం ఆలోచిస్తానంటే ఒక్క మంచి పని చేసుకొచ్చినా కదా ఆడపిల్లలు అంట. శ్రీనివాస్ విషయంలో కూడా varshini వచ్చిన తర్వాత నేను ట్రిగ్గర్ దింపిన. ఈయన ఏంటంటే తెలివిగా డ్రగ్ మాఫియా అనేది ఎక్కడ ఉంటుందో నాకు తెలియదు, అదంతా వేరే విషయం. ఒకప్పుడు మా కాలేజ్ డేట్లో మద్యానికి సంబంధించిన దాంట్లో నేను విచ్చలవిడి మనిషిని, బాగా తిరిగేవాడిని, మస్తుగా ఉండేవాడిని. నా ఫొటోస్ అన్నింటిలో ఉంటాయి, మా దాంట్లో ఒక స్ట్రైకింగ్ పేరు ఉండే, అన్నీ చేసేకొచ్చాను. కానీ సనాతనం
మీరు ఎంక్వైరీ చేసిన దాంట్లో గురుగారు వాళ్ళ ఫాదర్తో మాట్లాడినప్పుడు ఎన్ని సంవత్సరాలు?
వదిలేయమంటుండ ఆయన పాపం, వదిలేయండి ఇంకా ఎప్పుడన్నా బతుకు. శ్రీనివాస్ ఏమంటుండంటే వాళ్ళ ఫాదర్స్తోని, బాపు ఇక నేను పెళ్లి చేసుకొని బాగుంటా అని అంటున్నాడు. ఆయన బాపు కాబట్టి ఒప్పుకుంటాడు ఆ విషయాన్ని.
అవును
మరి ఈ అమ్మాయిని కన్నా బాపు అమ్మ మరి ఏడికి పోవాలి స్వామి? ఒక మాట, నీకు పురుషాంగం లేని నీకే పెళ్లి చేసుకొని సుఖపడాలని ఉంటే మరి కన్నది బీటెక్ చదివించుకుంది వాళ్ళ అమ్మ.
అవును వాస్తవం
ఈరోజు ఫిట్స్ వచ్చి హాస్పిటలైజ్డ్ అయిన ఆ అమ్మకి బిడ్డ మీద ప్రేమ ఉండదా స్వామి? ఒక మాట ఇది ఆలోచించాలా స్వామి?
ఉంటది. అక్కడికి వద్దాం గురుగారు, పాయింట్ టు పాయింట్ వద్దాం, ఎందుకంటే మనం కూర్చున్నాం అంటే సబ్జెక్ట్ మేజర్ గా జనాలకు సబ్జెక్ట్ అర్థం కావాలి. మీరు అఘోరి శ్రీనివాస్ వాళ్ళ ఫాదర్తో మాట్లాడినప్పుడు ఆయన మాట్లాడే విధానం ఏంటి, ఏమంటున్నాడు?
బాధలో ఉన్నాడు కదా స్వామి, ఏడుస్తున్నారు కదా. ఇప్పుడు వాళ్ళకి వ్యవసాయం కదా, కూటి కోసం ఎంత బాధ అనిపిస్తుంది.
చెల్ల మారుమూల ప్రాంతం అది.
వాళ్ళు ఊరికి పోతే నీకు దారి ఉండదు స్వామి. నా ఇన్నోవా పోతున్నప్పుడు ఒకటే ఇన్నో, మనదే దారి, ఇక దారి అంతా ఇన్నోవానే. ఇక మిగతా వెనక ముందు ఏదైనా వస్తే మనం ఒక సైడ్కి దొర్రాలి, అది కూడా పంట పొలాలకే పోవాలి. అంత చిన్న మారుమూల ప్రాంతంలో వాళ్ళ గుండెలకి ఎంత పెద్ద బరువు స్వామి ఈయన చేసిన పని. అది ఇప్పుడు బాధ అనిపించదా? ఇప్పుడు నాకేం పని అంత దూరం పోయినా అంటే గతంలో ఆత్మార్పణ చేసుకుంటాను నేను పోయినా నేను. ఇది కూడా చూడండి, ఇప్పుడు పిచ్చకోపం వస్తుంది ఆత్మార్పణ వీడియో అనగానే.
అవును, ఒక బ్లాక్ మెయిలర్ అనొచ్చా?
ఆ బ్లాక్ మెయిలర్ కంటే మీరు అన్నారు కదా స్టంటరు, ఈయన హెవీ స్టంటర్. ఈయన బ్లాక్ మెయిలర్ అంటే మరి స్టంటర్లో హెవీ స్టంటర్ ఈయన.
అంతేనా?
డబ్బులు హెవీగా ఉన్నాయి, ఒళ్ళు బల్బు మాటలు మాట్లాడతాడు చూడు సంతను గమనించు.
కొవ్వు
నువ్వు ఎట్లా అంటే ఓవర్గా నీక్షిస్తే నువ్వు ఓవర్వి, నేనెవడి. ఆ జై భీమ్ గురించి ఆయన బాణం ఏదో యాంకర్ చెప్తుంటే ఏమంటారు తెలుసా, నీ ఇంటికి వచ్చి ఆయన ఘోషిస్తారంట ఆయన. ఏం మాటలు స్వామి అవి అని అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయన్న బల్బ్ ఒకటి ఉంది కదా, అది ఎక్కడి నుంచి వచ్చింది? సొంతంగా సంపాదిస్తే వస్తుందా స్వామి? ఒక్క మాట చెప్పు.
రాదు.
అడుక్కునే వాడిలా చేతి పట్టు రూపాయిని మూసేస్తాడు, బాగా గమనించు.
అవును అవును,
మూసి ఎవరు తెలియకుండా జబడేసుకుంటాడు. ఎందుకంటే అడుక్కున్నాడు కదా, హక్కుతోని బాధతోని ఆ చుట్టుపక్కల ఉన్న వాతావరణంతో సంపాదించింది కదా, తీసుకెళ్ళి వేసుకుంటాడు.
నిజాయితీగా సంపాదించిందే కదా, అడుక్కున్నా కానీ నిజాయితీగా అడుక్కొని సంపాదించిండు.
మనం గమనిస్తాం, లోపల వేసుకొని పెట్టుకుంటాడు.
అవును,
ఇది ఎక్కడ దాష్టికం స్వామి? ఇలాంటి వ్యక్తిని మనం ఉపేక్షించవచ్చా? నన్ను ఉపేక్షించిన వాళ్ళు చాలా మంది, నన్ను కూడా చాలా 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 మంది అన్నారు. ఆ శివశక్తులందరికీ నేను thanks ఎందుకు చెప్తానంటే, ఈ రోజు ఆ రోజు మీరు నన్ను కూడా ఏమడిగారంటే శివశక్తుల విషయంలో ఈ సౌందర్య విషయం అందరిచినప్పుడు కళ్ళు నెత్తికెక్కినాయా శివరుద్ర స్వామికి అని ఒక వర్డ్ వెళ్ళలేదు కదా మీరు.
ఎస్ ఎస్
కళ్ళు నెత్తికెక్కినాయి కాబట్టి సమాజంలో సనాతన ధర్మాన్ని చూడగలుగుతున్నాను నేను. అది మనసులో ఒకటే అడుగుతా ఉంటా, కళ్ళు నెత్తికెక్కినాయి ఓకే, కళ్ళు నెత్తికెక్కి ఏం చేయాలి?
ఎస్,
ఇప్పుడు సీన్ గారిని బయటకు ఇష్టం, సౌందర్యాన్ని ఆ ఇద్దరు బిడ్డల్ని బయటకు ఇష్టం, ఆ తల్లిని బయటకు ఇష్టం కదా. కరెక్ట్గానే కనిపెట్టిండు సంతోషాన్ని అనుకుంటా ఉంటా కుర్రబడా. ఎందుకంటే కళ్ళు కనిపెట్టాడు, ఎవరు కనిపెట్టాడు ఈ రోజుల్లో?
అవును.
కరెక్ట్ కళ్ళు ఉండి అంత లగ్జరీగా పెట్టాడు కనిపెడతలేడు. సాధువు ఎందుకు కనిపెడుతున్నాడు అంటే మీరు అన్న మాటలో కూడా శివభక్తున్నైనా అర్థమైంది నాకు. ఎందుకంటే మరి మా తండ్రికి కదా 3 కళ్ళు ఉన్నాయి, మరి మాకు సిక్స్త్ సెన్స్ ఉండొద్దా? సిక్స్త్ సెన్స్ ఉన్నప్పుడు అసెస్మెంట్ చేయలేనా? నేను ఒక విషయం నేను ప్రేక్షకులకు చెప్పేది ఏంటంటే స్వామి, నేను ఒకసారి అసెస్మెంట్ చేసింది అనుకో ఖచ్చితంగా అటువైపు ఆడపిల్లనే ఉంటుంది స్వామి. నేను పురుషులు కూడా చాలా మంది నాకు చాలా చెప్పారు, కానీ న్యాయపరమైన విషయాలు పురుషులు గొడవ పడగలరు.
యాక్చువల్లీ ఒక చిన్న క్లారిటీ ఇస్తా గురుగారు. ఆ రోజు ఆ మాట అనడానికి గల మేజర్ కారణం ఏంటంటే, శిఖ కట్టిన వాళ్ళు అందరూ శిగాలు ఊగకూడదు అనే దాంట్లో, అంటే ఇక్కడ నేను అడగడానికి అంటే కారణం లేకుండా మీకు కూడా మేబీ తెలిసి ఉండొచ్చు, బాగా ట్రస్ట్ చేస్తారు కాబట్టి.
ఆ విషయం వచ్చింది. అవును, మీరు చెప్పారు నాకు. <laughs> నేనేం పెద్ద ఫీల్ ఏం కాలేదు దానికి, కానీ నా భక్తులు చాలా మంది అడిగారు, మీరు ఎందుకు ఆగారు, ఆ స్టూడియో ఎక్కడా, ఆయన నెంబర్ ఇవ్వండి అన్ని అడిగితే, ఏం లేదు, అయినా నాకు చాలా వ్యక్తిగతమైన ఫ్రెండ్, తర్వాత ఇక మా ఇద్దరి పెద్ద పంచాయతీ నడుస్తుంది అని చెప్పి ఒక విషయం చెప్పుకొచ్చా. ఇప్పుడు కోటి విద్యల కూటి కోసం స్వామి, ఇప్పుడు ఇంత ఇంటర్వ్యూ చేసిన 10 లక్షల వ్యూ పోయింది అనుకో, ఒక రూపాయి నువ్వు చూసిన దాంట్లో ధర్మమా న్యాయమా అని ఇంట్లో కూర్చున్నప్పుడే తెలుస్తుంది.
అవును, 100%
కోటి రూపాయలు వచ్చింది అనుకో ఉదాహరణకి, అప్పుడు కూడా నువ్వు తినేది 3 పూటలే అన్నం, అంతేకాని కోటి రూపాయలు వచ్చిందని 6 పూటలు తినేటోడు ఉన్నాడు ఎవడన్నా?
అంతే.
ఎవడు లేడు కదా.
లేడు.
కాబట్టి నేను ఫీల్ కావాల్సిన విషయం కాదు, బాధ అనిపించింది.
యాక్చువల్లీ ఆ విషయంలో నాకు బాధ అనిపించింది గురుగారు. ఎందుకంటే ఎందుకు ఇంత మెచ్యూర్డ్ గా మాట్లాడే శివరుద్ర స్వామి ఒకేసారి ఒక్క లూజ్ టాక్ ఎందుకు ఇడిచిండు, ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది?
మళ్ళీ శివశక్తులు అందరూ ఏం చేశారు తెలుసా స్వామి, 3 నెలలకు పోలీస్ స్టేషన్కి వచ్చి శివసత్తులను తక్కువ అంచనా చేస్తున్నా అన్న విషయం మాట్లాడుకోలేదు మేము. ఇక నన్ను చూసిరు, మాట్లాడారు, వాళ్ళందరూ నన్ను చూసి మొక్కిరు. మొక్కిన తర్వాత ఒక మాట ఏమన్నారంటే వాళ్ళు, శివ సిఐ గారు అడిగారు, ఏంది స్వామి ఎట్లా నడుస్తుంది, నువ్వు వాళ్ళ అమ్మని తిట్టావు, కులాన్ని తిట్టావు అంట, నువ్వు ఎవరు తిట్టడానికి అది అని అంటే, వాళ్ళు నేను ఆ విషయంలో వాళ్ళ మీద కేసు వేసిన సంగతి వాళ్ళకు కూడా తెలియదు అప్పటిదాకా. వాళ్ళు ఏమనుకుంటున్నారు, వాళ్ళు నా మీద నెగిటివ్ పోర్ట్రేట్ చేస్తుంటే అదేదో నా దుకాణం అంతా బంద్ కావడానికి అని చెప్పి నేనే వీళ్ళ మీద డాగేసిన అన్నట్టు చేశారు. కొంతమంది ఆలోచన మాట్లాడిన వ్యక్తులు ఇప్పుడు నేను అవాయిడ్ చేసేసిన, ఎవరు లేరు. గతంలో ఉన్న నా సెక్యూరిటీ ఎవరైతే నాయకుడు ఉన్నారో వాళ్ళందరూ లేరు ఇప్పుడు, వాళ్ళందరూ నేను తీసేసా కొన్ని విషయ వివరణలు. వాళ్ళు వచ్చి చెప్పిన దాంట్లో క్షమించండి స్వామి అని చెప్పేసి వాళ్ళు మనస్ఫూర్తిగా చనిపోయారు. ఆ మనస్ఫూర్తిగా అనడం ఏమైందంటే, నాకు ఆ రోజు మనం ధర్మం ఉన్నాం కాబట్టి ఈ రోజు నా దాకా వీళ్ళు రాగలిగారు, లేకపోతే మనసులో ఒక మచ్చలా కనిపించదా?
100%.
శివసత్తులు ఏమనుకుంటారో వాళ్ళు ఏమనుకుంటారో ఏమనుకుంటే, ఒక స్త్రీ గురించి ఇంత గొడవ పడిన వాడిని వాళ్ళందరూ అంత తక్కువ అంచనా చేస్తాను అనుకోవడం వాళ్ళ పొరపాటు. ఎందుకంటే ఎవరో గైడ్ చేసి పంపించినట్టుగానే వాళ్ళు మాట్లాడుకొచ్చారు. ఇంతవరకు ఒక హక్కుతో మాట్లాడే హక్కు వేరే ఉంటుంది స్వామి.
అయితే ఇంకోటి గురుగారు, అక్కడ కొన్ని పదాలు ఏమొచ్చినాయి అంటే ఆ విషయంలో నేను పర్సనల్ గా ఒకటికి 10 సార్లు చూస్తా ఏదైనా కాన్సెప్ట్ చూసినప్పుడు, మాట్లాడే ముందు కూడా ఊరికే వదిలేయాలన్న ఇంటెన్షన్ ఉండదు. అందులో ఒక తల్లి అక్రమ సంబంధం పెట్టుకొని ఆ రోజు ఆ మాట కళ్ళు నెత్తికెక్కినాయి అనే వర్డ్ యూజ్ చేయడానికి.
అయితే ఇంకో విషయం, ఇప్పుడు ఈ సౌందర్య వాళ్ళ అమ్మ ఉంది కదా, ఈ సౌందర్య వాళ్ళ అమ్మతో వచ్చే బిగ్ ట్విస్ట్ ఏంటంటే, ఈవిడ అనుకోని వచ్చింది అందులోకి.
అవును.
అసలైన రహస్యం చెప్తా ఏంటంటే, అమ్మాయి కూడా విన్నా పర్లేదు, వాళ్ళ అమ్మ ఇట్లా సంబంధం పెట్టుకుంది అది పెట్టుకుంది అని నన్ను అన్నాడు అని అందరినీ ఏకం చేసింది కదా. హైయెస్ట్ డిస్కషన్ మీరు ఆడికి పోయారు కదా విజయనగరం, ఈవిడే రూమ్లో ఉందని చెప్పినప్పుడు ఆ మచ్చ డైరెక్ట్ టైమేకే అప్లికేబుల్ అయిపోయింది అది.